ప్రియమైన మిత్రులారా, ఈ రోజు అందరికీ ఉపయోగపడాలి. అందరూ ఆలోచించి ఈ యొక్క సమాజంలో మంచి నడతతో నడకతో నడుస్తూ నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలని మూడు మంచి మాటలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. వాస్తవంగా ఈ యొక్క మన జీవితంలో మూడు విషయాలు ఎవరి కోసం ఆగవు. ఆ మూడు విషయాలు ఏంటంటే సమయం, మరణం, వినియోగదారుడు. అంటే సమయం వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మరణం వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి రాదు. అంటే ఇంతకుముందు సమయం వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోకపోతే మనమే నష్టపోతాం. మరణం కూడా ఒక్కసారి వస్తే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి మనం గుర్తెరిగి బతకాలి. అదేవిధంగా వినియోగదారుడు, నువ్వు దుకాణదారుడు అయితే ఒక్కసారి కొనడానికి వచ్చినప్పుడు గుడిగా మనం స్పందించి అమ్ముకోకపోతే మళ్ళీ తిరిగి ఆయన రాడు. ఆయన అవసరానికి అనుగుణంగా వేరే దగ్గర ఆయన సరుకులు కొనగలడు. అదేవిధంగా ఇప్పుడు చెప్పే మూడు విషయాలు జీవితంలో ఒక్కసారి లభిస్తాయి. తల్లి, తండ్రి, యవనం. తండ్రి కానీ తల్లి కానీ మనకు జన్మనిచ్చేది ఒక్కసారే కాబట్టి మనము మళ్ళీ తిరిగి పొందలేము. అదేవిధంగా యవ్వనం, ఒక్కసారి నేను నా బాల్యంలో మళ్ళీ తొంగి చూడగలను కానీ మళ్ళీ బాల్యంగా మారలేను. అదేవిధంగా మూడు విషయాల గురించి ఎప్పుడు రక్షించుకొనుటకు ప్రయత్నించాలి. ఆ మూడు విషయాలు ఏమిటంటే చెడు స్నేహాలు, అదేవిధంగా స్వార్థము మరియు విమర్శ. మనము చెడు విషయాల్లో ఎప్పుడుకైనా అంబటే బయటికి రాకపోతే మన జీవితమే వ్యర్థమైపోతుంది. అదేవిధంగా స్వార్థ బుద్ధితో, కపట బుద్ధితో, నీచ బుద్ధితో బతికితే సమాజం మనల్ని చిత్కరిస్తుంది. అదేవిధంగా విమర్శ, ఎదుటి వ్యక్తిని ఎప్పుడు విమర్శించాలని చూసేవాడు ఆయన ఎప్పుడు మనశ్శాంతిగా జీవించలేడు. కాబట్టి వీటి జోలికి ఎప్పుడు వీటి నుంచి బయటకు వచ్చి మళ్ళీ మనం కూడా ఈ యొక్క మూడు విషయాల్లో దూరంగా ఉండాలని ప్రయత్నం చేయగలరు మిత్రులారా. ఇప్పుడు చెప్పబోయే మూడు విషయాలు కూడా జాగ్రత్తగా గుట్టుగా ఉంచాలి. ఆ మూడు విషయాలు ఏమిటంటే ధనము, స్త్రీ మరియు భోజనం. ఈ మూడు విషయాల్లో కూడా మనము ఆచితూచి మనకు ఉన్న సమయంలో సమయానుసారం సందర్భానుసారము మనము నడుస్తూ ఈ మూడు విషయాలు ఎప్పుడు గుట్టుగా ఉంచుకోవాలి. ఇప్పుడు చెప్పబోయే మూడు విషయాలు ఎప్పుడు ఎవరు ఎప్పుడు ఎవరైనా సరే మన నుండి దొంగలించలేరు. ఆ మూడు విషయాలు తెలివితేటలు, చరిత్ర మరియు నైపుణ్యం. అంటే నీకు తెలివితేటలు ఉంటే నీకు ఎవడు ఏమీ చేయలేరు, నీ నుండి ఏమీ దొంగలించలేరు. అలాగనే చరిత్ర, నువ్వు చేసిన మంచి పనులే నీకు చిరస్థాయిగా ఒక చరిత్రలో ఒక ధీరుడుగా నిలబెడతాయి. అదేవిధంగా నైపుణ్యం, నీకున్నటువంటి నైపుణ్యాన్ని ఎవరు దొంగలించలేరు. కాబట్టి ఈ మూడుని మీ నుండి ఎవరు దొంగలించలేరని గ్రహించగలరు. ఇప్పుడు చెప్పబోయే మూడింటి వల్ల ఎప్పుడు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అవి మూడు ఏమిటంటే నంబర్ 1 కామము, నంబర్ 2 లోభము, నంబర్ 3 మదము. కామం ఉన్నవాడు ఎప్పటికైనా సరే ఆయన జీవితాన్ని ఆయనే అంధకారంలో నెట్టుకుంటాడు. ఎందుకంటే పర స్త్రీ వ్యామోహంలో ఉన్నవాడు ఎవడు ఈ చరిత్ర రాసినట్టు ఎక్కడ లేరు. వారు ఎప్పుడైనా చరిత్రహీనులుగా మిగిలిపోతారు. అదేవిధంగా లోభం, లోభీ గుణముతో ఎవడు ఎట్లయినా పోని గంగలో కలవని నేనే ఉంటే చాలనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడైనా ప్రశాంతంగా ఉండలేరని అర్థం చేసుకోగలరు మిత్రులారా. ఇప్పుడు చెప్పబోయే మూడు విషయాలు ఎప్పటికీ మనము మరవకూడదు. రుణం, బాధ్యత, వ్యాధి. ఎక్కడైనా సరే మనము మన పరిస్థితులకు అనుగుణంగా అప్పు తీసుకుంటే ఆ అప్పును నిజాయితీగా తీర్చాలి. ఎప్పటికైనా సరే అప్పు తీర్చిన వాడే నిజమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎప్పుడైనా ఆదర్శ పురుషుడు. అదేవిధంగా బాధ్యత, ఎస్, నీకున్న భార్యని, పిల్లల్ని, తల్లిదండ్రుల్ని సమానంగా చూడాలి. కానీ తాగుబోతు ముండా కొడుకులు ఎదవలు వాళ్ళకి ఈ వీటి మీద సరి అయిన పరిజ్ఞానం లేదా సరి అయిన బాధ్యతగా వహించరు. కాబట్టి బాధ్యతని ఎవరితో ఎలా ప్రవర్తించాలో ప్రవర్తిస్తూ ఒక యుగ పురుషుడుగా ప్రతి ఒక్కరూ నిలవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది మిత్రులారా. వ్యాధి విషయంలో కూడా మనము ఆచితూచి అడుగులు వేస్తూ వ్యాధిని తగ్గిస్తూ మళ్ళీ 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 వ్యాధి బారిన పడకుండా జీవించాల్సిన ఆవశ్యకతని తిరుగుతూ జీవించాలి. ఈ మూడు విషయాలపైనే మీరు దృష్టి పెట్టినట్టయితే జీవితంలో విజయాలు సాధిస్తారు. అవి దేవుడు, శ్రమ, విద్య. అంటే ఎప్పుడైనా దైవభక్తికి ఉన్న వాడికి ఎప్పుడైనా సరే దేవుని లీలలో నిమగ్నమైన వాడు తప్పు చేయడు, నిజాయితీగా కష్టపడతాడు. వ్యక్తికి తదస్తు దేవతలు ఉంటారు కాబట్టి ఆయన జీవితంలో రాణిస్తారు. శ్రమను నమ్ముకున్న వాడు ఏ నాటికి చెడిపోడు. ఏ పని చేసినా నిజాయితీ నిబద్ధతతో జీవిస్తూ మన యొక్క శ్రమాన్ని మనమే నమ్ముకుంటే ఎప్పటికైనా సరే మనమే ధీరులుగా నిలుస్తాం. అదేవిధంగా విద్య అనేది ఎవరు దోచుకోలేనిది. నువ్వు విద్యావంతుడవైతే నిజంగా నలుగురికి ఆదర్శవంతుడుగా నువ్వు ఉండగలవని ప్రతి ఒక్కరూ గుర్తించాలి మిత్రులారా. ఈ మూడు విషయాలలో ఎప్పుడైనా సరే చులకన భావం ఉండవద్దు. ఆ మూడు విషయాలు పిల్లలు, నీ పిల్లలు కానీ ఎవరైనా పేదవాడి పిల్లలైనా కానీ వారి విషయంలో దయాగుణం, జాలి గుణంతో ఉండాలి. అదేవిధంగా ఆకలి గ్రస్తులు ఎవరైనా సరే మనం వెళ్తున్నప్పుడు ఆకలితో అలమటిస్తున్న వారికి మనం తినే ముద్దల నుంచి ఒక ముద్ద గిన్నెగా పెడితే వారు కూడా ఆకలి తీర్చినట్టు ఉంటది. దేవుని వీరి రూపంలో ఉన్నారని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇచ్చే వారి విషయంలో కూడా మనము మంచి దృక్పథంతో అడుగులు వేయాలి. అటువంటి వారికి కూడా సన్మార్గంలో వారికి మంచి బుద్ధులు, వారిలో చైతన్యం వచ్చే విధంగా మనవంతు కృషి చేసి వారిని కూడా ఒక వ్యక్తిలాగా తీర్చిదిద్దినప్పుడే మనము ఈ జీవితంలో వ్యక్తులుగా గుర్తింపబడతాం. కాబట్టి ఈ మూడు మాటలు ప్రతి విషయంలో ఈ మూడు విధాలుగా మీకు చెప్పడం జరిగింది. మీకు ఏమైనా అర్థమైనా లేదా ఈ యొక్క భావం మంచిదని మీరు భావిస్తే తప్పకుండా షేర్ చేసి మన మిత్రులందరికీ చేర్చగలరని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO.